Super star Mahesh Babu ఫ్యామిలీని వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. గత ఏడాది మహేష్ బాబు ఫ్యామిలీలో ముగ్గురు మరణించారు. అమ్మ, నాన్న, అన్నయ్య ఇలా ఒకరి తర్వాత ఒకరు మరణించడంతో మహేష్ బాబు మానసికంగా కృంగిపోయారు. ఇప్పుడిప్పుడే మహేష్ ఆ బాధ నుంచి కోలుకుంటున్న సమయంలో మహేష్ బాబు ఫ్యామిలీలో మరొక విషాదం నెలకొంది. సూపర్ స్టార్ కృష్ణ గారి బావ అంటే మహేష్ బాబు గారి సొంత మేనమామ, ప్రముఖ నిర్మాత అయిన ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు కన్నుమూశారు. గత కొద్ది కాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ కూడా ఆదివారం రాత్రి ఆయన కన్నుమూశారు. అయితే అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తున్న సమయంలో కోలుకుంటున్నారు అనుకునే లోపే గుండెపోటు రావడంతో ఆయన అకాల మరణం చెందారు. దాంతో మహేష్ బాబు ఫ్యామిలీ విషాదంలో నెలకొన్నారు. అయితే ఈ వార్త నిర్మాత మండలి సభ్యులు తెలిపారు. ఆయన మరణానికి సినీ ప్రముఖులు సైతం సంతాపం తెలియజేశారు. అయితే ఇక ప్రగాఢ సానుభూతిని మహేష్ బాబు కుటుంబానికి తెలియజేస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారి సోదరి లక్ష్మీ తులసిని సూర్యనారాయణ బాబు గారు వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత పద్మావతి ఫిలిమ్స్ బ్యానర్ను స్థాపించి నిర్మా సినిమాను నిర్మించారు. ఈ బ్యానర్లో శంఖారావం, బజార్ రౌడీ లాంటి, అల్లుడు దిద్దిన కాపురం లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. అయితే ఆయన తెలుగు మాత్రమే కాదు, తమిళ్, కన్నడ భాషల్లో కూడా అత్యద్భుతమైన సినిమాలను నిర్మించారు. నిర్మాతగానే కాకుండా రాజకీయాల్లో కూడా ఆయన చాలా అంటే చాలా అద్భుతంగా పోరాడారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.